బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాక్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయాలనే కార్యక్రమం తీసుకొని మరి జీవో నెంబర్ 46ను తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 42% రిజర్వేషన్లకు 9 జీవో తీసుకొచ్చి మరి రాష్ట్ర ప్రభుత్వం 9 జీవో తీసుకొచ్చింది వారే, మరి 46 జీవో తీసుకొచ్చి 9 జీవోను రద్దు చేసి ఈరోజు రిజర్వేషన్లు తగ్గించి మరి మా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామనడం సిగ్గుచేటు. దీనికి మీకు సిగ్గుండాలి. 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇస్తామన్నాం, కనీసం పార్టీ గుర్తు కూడా లేనటువంటి సర్పంచ్ ఎలక్షన్లకు మేము పార్టీ పరంగా ఇస్తామనడానికి సిగ్గుండాలి అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే మరి 42% రిజర్వేషన్లు అమలు చేశాకే మేము తప్పకుండా ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి స్వయాన పిసిసి అధ్యక్షుడు చెప్పిండు, మంత్రులు చెప్పిండ్రు, ముఖ్యమంత్రి చెప్పిండ్రు. మీది నోరా తాటిమట్ట అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నాం. బీసీలు మీకు అంత చులకనగా కనబడతా ఉన్నారని అని అడుగుతా ఉన్నాం. ఇవాళ గ్రామ గ్రామాన మేము ఒక్క సర్పంచ్ కాదు కదా, మీరు పెట్టిన మీ సింబాలిక్ కనుక వస్తే గ్రామ గ్రామాన మేము తిరుగుతాం. ఇవాళ మీరు అనుకుంటున్నారేమో మేము ఏది చేసినా మేము గెలుస్తా ఉన్నాం, ఇవాళ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలిచినాం కదా అని చెప్పేసి విర్రవీగుడుతనంతో మీరు ఇవాళ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది కదా. మీరు ఒకవేళ పార్టీ సింబల్తో కనుక వస్తే ఒక్క ఎంపీటీసీ కూడా గెలవనీయకుండా మేము బీసీ సంఘాలమే కాదు, ఇవాళ బీసీ సంఘాల వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటారు కావచ్చు, బీసీ కులాలు ఐక్యంగా ప్రతి గ్రామంలో మిమ్మల్ని బొందబెట్టే బాధ్యత బీసీ కులాలే తీసుకుంటాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని జీవో నెంబర్ 46ను రద్దుపరిచి 9 జీవో అమలు చేసి దాన్ని ఏ విధంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అవుతుందో అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకొని వెళ్ళి మీ నాయకుడు రాహుల్ గాంధీతో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టించి వాళ్ళతో ఆ 42% రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రంగాలలో కూడా ఇది పూర్తిగా బీసీలకే ఇచ్చి మీ యొక్క నిజాయితీని చాటుకోకపోతే భవిష్యత్తులో నిర్వీర్యమైపోతారు. ఇప్పటికీ 2-3 రాష్ట్రాలలో మాత్రమే ఉన్నారు, ఈ మాత్రం కూడా లేకుండా చేస్తాం బీసీలు తలుచుకుంటే అని చెప్పేసి ఈ రకంగా నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను. జై బీసీ!
జై బీసీ! నా పేరు.